మనకి స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ మెథడాలజీలో వచ్చేసి 5th chapter గణిత శాస్త్ర బోధనా పద్ధతులండి. జనరల్గా బోధనా రంగంలోనే ఎవరెవరు ఉంటారు? విద్యార్థి ఉంటాడు, అదేవిధంగా ఉపాధ్యాయుడు ఉంటాడు. అంటే విద్యార్థి కేంద్రిత బోధనలు ఉంటాయి, అదేవిధంగా ఉపాధ్యాయ కేంద్రిత బోధనలు ఉంటాయి. అంటే మనకు వచ్చేసి గణిత శాస్త్ర బోధనా పద్ధతులు ఎన్ని రకాలుగా ఉంటాయి? రెండు రకాలు. ఏంటి అంటే విద్యార్థి కేంద్రిత, ఉపాధ్యాయ కేంద్రిత. వీటిలో ఉపాధ్యాయ కేంద్రిత అంటే ఉపాధ్యాయుడు మాత్రమే కేంద్రంగా ఉండి విద్యార్థుల నిశ్చలంగా ఏమీ చేయకుండా అలా వింటూ ఉంటాడనమాట. అలా ఉండే బోధనా పద్ధతులు ఏంటి మనకి? ఉపన్యాస పద్ధతి, చర్చా పద్ధతి, ఉపన్యాస ప్రదర్శన పద్ధతి. ఇవన్నీ కూడా మనకేంటి? ఉపాధ్యాయ కేంద్రిత పద్ధతులు. నెక్స్ట్ వచ్చేసి విద్యార్థి కేంద్రిత అంటే మెయిన్ విద్యార్థి కేంద్రంగా ఉండే పద్ధతులు ఏంటి అంటే అన్వేషణ పద్ధతి, ప్రయోగశాల పద్ధతి, ఆగమన పద్ధతి, నిగమన పద్ధతి, సంశ్లేషణ పద్ధతి, విశ్లేషణ పద్ధతి, ప్రకల్పన పద్ధతి, సమస్య పరిష్కార పద్ధతి. ఇవన్నీ కూడా ఏంటి అంటే విద్యార్థి కేంద్రిత పద్ధతులు. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనం ఈరోజు విద్యార్థి కేంద్రిత పద్ధతుల్లో అన్వేషణ పద్ధతి గురించి తెలుసుకుందామండి. విద్యార్థి కేంద్రిత పద్ధతిలో అన్వేషణ పద్ధతి. అన్వేషణ పద్ధతి అనంగానే అందులోనే ఉంది ఏంటి? దేన్నో ఒకదాన్ని అన్వేషించడం అనమాట. జనరల్గా ఉపన్యాస పద్ధతి అంటే 100% ఉపాధ్యాయుడే చెప్తాడు. ఉపాధ్యాయుడు చెప్పింది విద్యార్థి అలా కూర్చొని వినాలి. 100% ఉపాధ్యాయుడి పాత్రే ఉంటుంది. మరి ఈ అన్వేషణ పద్ధతిలో ఎవరి పాత్ర మనం తీసుకోవడం? ఎందులో తీసుకున్నాం అన్వేషణ పద్ధతిని? విద్యార్థి కేంద్రీకృతంలో తీసుకున్నాం. అంటే ఇందులో విద్యార్థి అనేవాడు కేంద్రంగా ఉంటాడనమాట. ఓకే, నెక్స్ట్ వచ్చేసి జనరల్గా మనం గణితం తీసుకుందాం. మ్యాథ్స్ వచ్చేసేసి మనం కొన్ని సమస్య ఏం చేస్తాం క్లాస్లో? కొన్ని సమస్యలు చెప్తాం. చెప్పిన తర్వాత పిల్లవాడికి ఏం చేస్తాం? హోంవర్క్ ఇస్తాం. మనం చెప్పిన సమస్యలను సహాయంతో వాడు ఆ హోంవర్క్లు అనేవి ఏం చేస్తాడు? చేసుకొని వస్తాడు. అంటే స్వయం కృషితో అన్వేషించి ఎలా ఏంటి అని, ఏ స్టెప్ తర్వాత ఏ స్టెప్ అని తనంతట తానుగా అన్వేషించుకొని తనంతట తానుగా చేసుకొస్తాడు. అప్పుడు వాడికి ఏం ఫీలింగ్ వస్తుంది? నేను కనుక్కున్నాను అనే ఆత్మవిశ్వాసం అనేది వస్తుంది చూసారా? అలా అనమాట. అంటే దానికోసం మన ఉపాధ్యాయుడు ఏం చేయాలి? నామమాత్రంగా ఉండాలి. నామమాత్రంగా ఉండి అంటే అసలు ఉపాధ్యాయ పాత్ర లేకుండా అని కాదు, అత్యవసర సమయాల్లో పరోక్షంగా విద్యార్థికి తగని సూచనల ద్వారా అతని సందేహాల్ని నివృత్తి చేయాలన్నమాట. అంటే విద్యార్థి పాత్ర చాలా ఎక్కువగా ఉండి ఏ విషయాన్నైనా అన్వేషించగలను అన్న సామర్థ్యాన్ని పొందాలి. అప్పుడు మాత్రమే నేను కనుగొన్నాను అనే ఆనందాన్ని విద్యార్థి పొందుతాడనమాట. ఓకే, ఈ విషయాన్ని ఆధారంగా చేసుకొని ఇంగ్లాండ్ దేశస్థుడైనటువంటి ఆర్మ్స్ట్రాంగ్. ఇతను ఎవరంటే ఆర్మ్స్ట్రాంగ్ రసాయన శాస్త్రానికి సంబంధించిన ఆయన అనమాట. ఆర్మ్స్ట్రాంగ్ ఇంగ్లాండ్ దేశానికి సంబంధించిన ఆర్మ్స్ట్రాంగ్ ఒక విధానాన్ని రూపొందించారనమాట. దీన్నే ఏమంటారంటే హ్యూరిస్టిక్ మెథడ్ అంటారనమాట. ఏమంటారు? Heuristic method. Heuristic అనేది ఏ భాషా పదం అంటే గ్రీకు భాషలో హ్యూరిస్కో అనే పదం నుంచి వచ్చింది. హ్యూరిస్టిక్ అనే పదం గ్రీకు భాషలో హ్యూరిస్కో అనే పదం నుంచి వచ్చింది. హ్యూరిస్కో అంటే ఏంటి అంటే నేను కనుగొన్నాను అని అర్థం. హ్యూరిస్కో అంటే ఏంటి? నేను కనుగొన్నాను అంటే, నేను కనుగొన్నాను అంటే నేను అన్వేషించాను కాబట్టి దీన్ని ఏమంటారు? అన్వేషణ పద్ధతి అంటారు. అంటే ఇక్కడ ఏంటి, ఉపాధ్యాయుడు తను ఆలోచించి ఆ ఫలితాన్ని విద్యార్థికి ఇవ్వటం కాదండి. ఉపాధ్యాయుడు తన ఆలోచన ఫలితాన్ని విద్యార్థికి ఇవ్వటం కాదు, విద్యార్థే ఆలోచించే విధంగా చేయాలి. అంటే అతనికి ఆలోచించడాన్ని నేర్పాలి. అనగా అంటే ఏంటి, ఆలోచన పరుని స్థానంలో ఉండాలన్నమాట. ఆ విధంగా చేస్తే అతను పడుతూ లేస్తూ తప్పులు చేస్తూ తనకు కావాల్సింది ఎప్పటికొకప్పటికి తను పొందుతాడనమాట. తను ఎంచుకున్న మార్గం కరెక్టా కాదా, ఒకసారి తప్పైందనుకో ఇంకోసారి ఇంకో మార్గాన్ని ఎంచుకుంటాడు. ఆ మార్గం నుంచి తనకు కావాల్సిందాన్ని పొందుతాడు. ఇందులో ఉపాధ్యాయ పాత్ర ఏమీ ఉండదు. అలా అని ఏమీ ఉండదు అనుకోకూడదు, ఉండాలి. కాకపోతే ఉపాధ్యాయుడు పక్క నుంచి అనమాట సూచనల ద్వారా ఇస్తూ ఉండాలన్నమాట. అప్పుడు విద్యార్థి స్వతంత్రుడిగా తయారవుతాడనమాట. స్వతంత్రుడిగా ఆత్మవిశ్వాసం కలవాడిగా తయారవగలుగుతాడనమాట. అప్పుడప్పుడు ఏం చేయాలంట, విద్యార్థికి సూచనల ద్వారా ఉపాధ్యాయుడు సహకరించాలి. ఆ సూచనలు అందుకొని విద్యార్థి ఏమవ్వాలి, ముందుకు సాగుతూ ఉండాలి. ఓకే, అలాగని చెప్పేసేసి సహకారం ఎక్కువైందనుకోండి, అప్పుడు ఏం చేస్తాడు విద్యార్థి? ఆలోచించడం మానేసి ఎప్పుడు చూసినా కానీ సహకారం కోసం ఎదురు చూస్తాడు. అలాంటప్పుడు ఉపాధ్యాయుడు ఎప్పుడూ కూడా తన సహకారాన్ని ఎలా ఇవ్వాలి, సలహాల రూపంలో ఇవ్వాలి. సలహాల రూపంలో అందజేసే వ్యక్తిగా ఉండాలన్నమాట. ఈ విధానానికి విరుద్ధంగా ఉపాధ్యాయుడు ఎప్పుడూ కూడా ప్రవర్తించకూడదు. ఎప్పుడు మనకి ఒక quotation, practice makes a man perfect. Man perfect అవ్వాలంటే ఎప్పుడూ కూడా ఏముండాలి, ప్రాక్టీస్ ఉండాలి. అదేవిధంగా లెర్నింగ్ బై డూయింగ్, నేర్చుకోవటం ద్వారా అభ్యసించడం అన్నమాట. లెర్నింగ్ బై ఏదో ఒక పని చేయటం ద్వారా నేర్చుకోవడం అనే సూత్రాల మీద ఈ అన్వేషణ పద్ధతి అనేది ఆధారపడి ఉంటుంది. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి మరి అన్వేషణ పద్ధతిలో విద్యార్థి పాత్ర ఏంటి, ఉపాధ్యాయుని పాత్ర ఏంటి? ఓకేనా, ఇప్పుడు వరకు ఏం చెప్పుకున్నాం? అన్వేషణ పద్ధతిని ఇంగ్లాండ్ దేశస్థుడైన ఆర్మ్స్ట్రాంగ్ రూపొందించాడు. ఈ అన్వేషణ పద్ధతిని ఇంగ్లీష్లో హ్యూరిస్టిక్ మెథడ్ అని అంటారు. హ్యూరిస్టిక్ మెథడ్ అనేది ఏ భాషా పదం నుంచి వచ్చింది? గ్రీక్ భాషా పదం నుంచి వచ్చింది. ఇందులో మెయిన్ ఎవరు? విద్యార్థి. ఉపాధ్యాయుడు అనేవాడు సలహాలు ఇస్తూ మాత్రమే ఉండాలి. విద్యార్థుడికి తప్పులు చేస్తూ ఉంటే తన ఆత్మవిశ్వాసం, తన స్వయంగా కనుగొన్న ఈ ఫీలింగ్ అనేది విద్యార్థికి వచ్చే విధంగా సూచన ఇవ్వాలి. ఓకే, నెక్స్ట్ మరి ఇప్పుడు ఈ అన్వేషణ పద్ధతిలో ఎవరున్నారు మనకి? విద్యార్థి ఉన్నాడు, ఉపాధ్యాయుడు ఉన్నాడు. మరి విద్యార్థి పాత్ర ఏంటి? విద్యార్థి పాత్ర ఏంటంటే బోధన చేసే అభ్యాసనంలో ఎప్పుడూ కూడా చురుగ్గా పాల్గొవాలన్నమాట. ఎక్కడో ఆలోచిస్తూ ఎక్కడో ఉంటూ కాకుండా చురుగ్గా పాల్గొనాలి. అదేవిధంగా ప్రత్యక్షంగా పాల్గొనాలి. అంటే తనకు తాను చేస్తూ పాల్గొనాలన్నమాట. ఎవరో చేస్తుంటే తను చూడకూడదు, ప్రత్యక్షంగా పాల్గొనాలి. నెక్స్ట్ ఏంటి అంటే ప్రతిదీ కూడా చేయటం ద్వారా నేర్చుకోవాలి. అంటే అనుభవపూర్వకంగా ప్రతిదీ అతనంతట అతను చేస్తూ నేర్చుకోవాలి. నెక్స్ట్ స్వతంత్రంగా ఆలోచించాడు. ఎవరో చెప్పిన పని చేయటం కాదు, అతను స్వతంత్రంగా ఇది చేయొచ్చా లేదా అని చెప్పి ఆలోచించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి స్వతంత్రంగా కృషి చేయాలి. అంటే ఒక పని అప్పచెప్పినప్పుడు దాన్ని అన్వేషించే మార్గంలో తనంతట తానుగా దానికి ఎంత అవసరమవుతుందో అంత కృషి చేయాలన్నమాట. ఇది వచ్చేసి విద్యార్థి పాత్ర. విద్యార్థి పాత్ర ఏంటి? బోధనాభ్యాసంలో చురుగ్గా ఉండాలి, ప్రత్యక్షంగా ఉండాలి, ప్రత్యక్షంగా పాల్గొనాలి, ప్రతిదీ కూడా చేయటం ద్వారా నేర్చుకోవాలి, స్వతంత్రంగా ఆలోచించాలి, స్వతంత్రంగా కృషి చేయాలి. ఓకేనా? విద్యార్థి పాత్ర అయిపోయింది. నెక్స్ట్ ఏంటి? ఉపాధ్యాయుని పాత్ర. ఉపాధ్యాయుని పాత్ర ఏంటంటే మనకి ఇందులో ఉపాధ్యాయుని పాత్ర ఏమీ లేదు, మొత్తం విద్యార్థి కేంద్రీకృతంగా ఆమె కదా ఉపాధ్యాయుడు ఏం చేస్తాడు అనుకుంటాడు. కానీ నిజం చెప్పాలంటే ఇక్కడే ఎక్కువ ఉపాధ్యాయ పాత్ర ఉంటుంది. ఎందుకంటే అతను అన్వేషించే క్రమంలో అతనికి ఎటువంటి డౌట్లు వస్తాయి అనేది ముందుగానే అతను తెలుసుకొని అతనికి సలహాలు ఇవ్వటానికి ముందుగానే ప్రిపేర్ అవ్వాలి. అందుకే ఏం కావాలి, ఈయనకి ఎక్కువ నైపుణ్యం ఉండాలి. విద్యార్థికి ఏ సందర్భాల్లో ఎలాంటి సహాయాన్ని అందించాలి అనేది కూడా ముందుగానే ఆలోచించుకొని తయారుగా ఉండాలి. సహాయం అనేది ఎలా ఉండాలి? డైరెక్ట్గా ఉండకూడదు, సూచనల రూపంలో ఉండాలి. ఏ స్థాయిలో ఎంత ఇవ్వాలో అంతే అదే స్థాయిలో ఉండాలి, ఎక్కువ తక్కువ ఉండకూడదు. మళ్ళీ విద్యార్థికి ఎప్పుడూ కూడా స్నేహితుడిగా, మార్గదర్శిగా, తత్వవేత్తగా కనిపించాలన్నమాట. ఇది వచ్చేసి ఉపాధ్యాయుని పాత్ర. ఏంటండి ఉపాధ్యాయుని పాత్ర? ఉపాధ్యాయుని పాత్ర ఏమీ లేనట్టు ఉంటుంది, కానీ దీనిలోనే ఎక్కువ ఉంటుంది. ఎక్కువ నైపుణ్యం కలిగి ఉండాలి. ఏ ఏ సందర్భంలో ఏ సహాయం అందించాలి ముందుగానే ఆలోచించుకోవాలి. సహాయం సూచనల రూపంలో ఇవ్వాలి, డైరెక్ట్గా ఇవ్వకూడదు. ఏ స్థాయిలో ఎంత ఇవ్వాలో అంతే స్థాయిలో ఉండాలి, ఎక్కువ తక్కువ ఉండకూడదు. విద్యార్థులకి స్నేహితుడిగా, మార్గదర్శిగా, తత్వవేత్తగా కనిపించాలి. ఓకే, ఇప్పుడు ఇది వచ్చేసి ఉపాధ్యాయుని పాత్ర. మరి ఏదైనా పద్ధతి కానీ ఏదైనా అనగానే దానిలో ఏముంటాయి? గుణాలు ఉంటాయి, దోషాలు, లోపాలు ఉంటాయి. అయితే మరి ఈ అన్వేషణ పద్ధతికి సంబంధించి గుణాలు ఏంటంటే అభ్యాసన ప్రక్రియలో విద్యార్థి ఎలా ఉంటాడు? క్రియాత్మక భాగస్వామిగా ఉంటాడు. క్రియాత్మక భాగస్వామిగా ఉన్నాడు అంటే అప్పుడు ఏమవుతుంది? నేను ఏదైనా చేయగలను అన్న దృఢ సంకల్పం ఉంటూ చూసారా, అప్పుడు ఆటోమేటిక్గా విద్యార్థికి అనేది ఏమవుతుంది? ఆత్మవిశ్వాసం అనేది పెరుగుతుంది. విద్యార్థికి ఆత్మవిశ్వాసం పెరిగినప్పటినే ఏమవుతుంది? అన్వేషణ వైఖరి కూడా పెంపొందుతుంది కదా. నేను ఇంకా చేయాలి, ఇంకా చేయాలని అన్వేషణ వైఖరి పెంపొందుతుంది. తనంతట తానే ఆలోచిస్తాడు. ఇంకా పరిశోధనా చైతన్యం కూడా పెంపొందుతుంది. మనోవైజ్ఞానికానికి తగినదన్నమాట. విద్యార్థి అనేవాడికి ఆత్మవిశ్వాసం పెంపొందుతుంది, అన్వేషణ వైఖరి పెంపొందుతుంది, తనంతట తానే ఆలోచిస్తాడు, చైతన్య వృద్ధి పొందుతుంది, మనోవైజ్ఞానికి కూడా తగింది. ఇవన్నీ గుణాలండి. మరి ఎక్కడైనా గుణాలు ఉన్న వెంటనే పక్కనే ఉంటాయి దోషాలు ఉంటాయి కదా. మరి దోషాలేంటి? దీనికోసం ఉపాధ్యాయుడు అధికంగా శ్రమించాలి. ఎక్కడ ఏం జరుగుతుందా, వాడికి ఎలా మంచి సూచనలు ఇస్తే ఎంత ముందుకు వెళతాడా, ఎంత అన్వేషిస్తాడా అని ముందే అధిక శ్రమతో కూడుకుంది. ఉపాధ్యాయుని నుంచి ప్రత్యేకమైన శ్రద్ధ, సన్నాహం అనేది కావాలి. నెక్స్ట్ ప్రతి ఉపాధ్యాయుని నుంచి కూడా అధిక శ్రమను మనం ఆశించలేము, ప్రత్యేక సన్నాహాన్ని మనం ఆశించలేము కదా. అదేవిధంగా విద్యార్థుల్లో కూడా ఇష్టం ఉండాలి కదా, అన్వేషించాలి, కనుక్కోవాలని ఉండాలి కదా. అంటే విద్యార్థుల్లో కూడా ఏముండాలా? అన్వేషణ చైతన్యం అనేది ఉండాలి. నెక్స్ట్ ప్రతి విద్యార్థి సొంతంగా ఆలోచించే శక్తి అనేది మనం ఊహించలేం. అందరు విద్యార్థులు బ్రిలియన్సే ఉంటారు కదా, కొంతమంది ఆలోచించగలుగుతారు, కొంతమంది ఆలోచించకుండా లేకుండా ఉంటారు. ఇదేంటంటే నిదానంగా మందకొడిగా నిదానంగా అన్వేషణ అనేది నిదానంగా జరుగుద్ది. నిదానంగా జరిగినప్పుడు ఆటోమేటిక్గా ఏమవుతుంది? కాల వ్యయం కూడా ఏమైపోతుంది? ఎక్కువైపోతుంది. మనం ప్రారంభ దశలో జస్ట్ మార్గదర్శకత సూచనలు ఇవ్వటం అవసరం. సరే ఇస్తాము. సరైన మార్గదర్శకంలో ఉపాధ్యాయుడు ఇవ్వలేకపోయాడు అనుకో, అప్పుడు ఏమైంది? విద్యార్థికి నిరుత్సాహం కలిగేసి అమ్మో ఇది నా వల్ల కాదులే అని చెప్పేసి మధ్యలో ఆపేసేసి అలాగే ఉంటాడు. దీనికి మళ్ళీ ఏంటి? వ్యక్తిగత శ్రద్ధ అవసరం. ఏ విద్యార్థి ఎలా ఉన్నాడు అనేది వ్యక్తిగత శ్రద్ధ అవసరం. కనుక తరగతిలోని విద్యార్థుల సంఖ్య ఏమవ్వాలి? తక్కువగా ఉండాలి. నెక్స్ట్ అన్నిటికీ దీన్ని ఉపయోగించలేమండి, అన్ని శీర్షికలకి కూడా దీన్ని ఉపయోగించలేం. మరి ఇప్పుడు ఇది విజయవంతమైంది అనుకోండి, దీనికి కొన్ని కారణాలు ఉంటాయి కదా. విజయవంతం అయింది అంటే కొన్ని కారణాలు ఉంటాయి కదా. ఆ కారణాలు ఏంటంటే, ఇప్పుడు ముందుగా ఏమవ్వాలంటే విజయవంతం కావడానికి కొన్ని కారణాలు కదా, కారకాలు ఫ్యాక్టర్స్ ఏంటంటే, ఉపాధ్యాయుడు ముందు విద్యార్థికి అన్వేషణ ధోరణి నేర్పే ముందు ఉపాధ్యాయుడు తనలో అన్వేషణ వైఖరిని పెంపొందించుకోవాలి. ఓకే. నెక్స్ట్ ఉపాధ్యాయుడి నుంచి ఏమవుతుంది? అధిక శ్రమ కావాలి కదా, ఎక్కువ కావాలి కాబట్టి ఉపాధ్యాయుడు ముందుగానే నేను ఎంత హెల్ప్ కావాలన్నా విద్యార్థికి ఎంత శ్రమ అయినా నేను చేయగలను అనే దృక్పథం అనేది ఉపాధ్యాయుడికి రావాలి. నెక్స్ట్ విద్యార్థి 4వ తరగతి వాడైతే అతనికి స్థాయికి తగ్గట్టుగానే మనం వర్క్ ఇవ్వాలన్నమాట. పని అనేది విద్యార్థి చేయవలసిన పని అనేది అతనికి స్థాయికి తగినట్టుగా, సామర్థ్యానికి తగినట్లుగా ఉండాలి. నెక్స్ట్ ఉపాధ్యాయుడు ఏమన్నా ప్రశ్నలు అడిగారనుకో, అవి ఎలా ఉండాలంటే నిజమైన అన్వేషణ వైఖరిని ప్రతిబింబించే విధంగా, ఎంతో ఆలోచించే విధంగా ఆలోచించిన మీదటే తయారు చేయించాలన్నమాట. ఉపాధ్యాయుడు ఈ ప్రశ్నలు ఎప్పుడూ కూడా ఎలా ఉండాలంటే అన్వేషణ వైఖరి అతను వేసాడు అంటే అందులో ఎలా అన్వేషించాలి, ఏంటి తెలుసుకోవాలి అన్న ఉత్సాహత ఉండే విధంగా మాత్రమే ఆలోచించిన మీదటే తయారు చేయాలన్నమాట ప్రశ్నలు అనేది. నెక్స్ట్ పాఠ్యాంశ స్వభావం అనేది విద్యార్థులపైన ఆధారపడి ఉండేలా ఉపాధ్యాయుడు అందించే మార్గదర్శకత్వం వీలైనంత తక్కువగా ఉండాలి. పాఠ్యాంశ స్వభావం మీద విద్యార్థులపైన ఆధారపడి ఉండేలా ఉపాధ్యాయుడు అందించే మార్గదర్శకత్వం అనేది తక్కువగా ఉండాలి. అతనంతా కూడా పాఠ్యాంశం చదువుకుని అతనంతటా అతను తెలుసుకునే విధంగా ఉండాలన్నమాట. నెక్స్ట్ ఇతర బోధనా పద్ధతులతో అంటే మిగతా సబ్జెక్ట్స్ అవన్నీ ఉంటాయి కదా, వాటన్నిటితో కూడా ఈ పద్ధతిని అనుసంధానం చేయాలన్నమాట. మరి ఏదైనా పద్ధతి కానీ ఏదైనా పని చేసినప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు కొన్ని ఉంటాయి కదండి. అవేంటి అంటే ఎప్పుడు కూడా ఉపాధ్యాయుడు సహాయం అనేది వీలైనంత తక్కువగా ఉండాలి. మెయిన్ మెయిన్ ఏంటంటే ఉపాధ్యాయుడు సలహా అనేది వీలైనంత తక్కువగా ఉన్నప్పుడే విద్యార్థి ఆటోమేటిక్గా తన మైండ్కి ఆలోచించుకోవడానికి పదును పెడతాడనమాట. విద్యార్థి చేయగలిగిన పనిలో ఉపాధ్యాయుడు సహాయం చేయకూడదు. ఉపాధ్యాయుడు ఎప్పుడూ కూడా ప్రశ్నల పరంగానే సహాయపడాలి. విద్యార్థి ఆలోచన అనేది రేకెత్తించేదిగా ఉపాధ్యాయుల ప్రశ్నలు అనేవి ఉండాలన్నమాట. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఈ పద్ధతిలో వేసే ప్రశ్నల లక్షణాలు ఎలా ఉండాలి అంటే విద్యార్థుల అవగాహన మించినవి, వాళ్ళ అవగాహన చేసుకోలేని విధంగా ఉండకూడదు క్వశ్చన్లు. వాళ్ళ ఆలోచన రేకెత్తించే విధంగా ఉండాలి. అవునా కాదా అని సమాధానం రాకూడదు, దానికి ఫుల్గా సమాధానం వచ్చేటట్టు ఉండాలి. జవాబులు అందించే విధంగా మన క్వశ్చన్ ఉండకూడదు. ఆన్సర్ మనం చెప్పకూడదు, జస్ట్ మనం ప్రశ్నిస్తే ఆ ప్రశ్నకి సమాధానం అతడు ఆలోచించి చెప్పే విధంగా ఉండాలి. సందిగ్ధంగా అవునా కాదా, అదా ఇదా అన్నట్టుగా ఉండకూడదు. ఒక భాగం లోపించిన ప్రశ్నలుగా ఉండకూడదు. మనం చెప్పేదానిలో సగం మిస్ చేసి సగం ఉండే విధంగా ఉండకూడదు అనమాట. ఈ విధానంలో ఏంటంటే ఉపాధ్యాయుడు బోధించడు, ఒక అభ్యాసన మార్గాన్ని అనేది సూచిస్తాడనమాట. ఆధునిక తత్వశాస్త్రాన్ని అనుసరించి విద్యార్థుల ఆవిష్కరణ శక్తిని మేలుకొలిపి అభివృద్ధి పరచడమే విద్యా లక్ష్యం. కాబట్టి ఉపాధ్యాయుడు వీలైనంత వరకు ఆవిష్కరణ విధానాన్ని అవలంబించాలి. పాఠశాల పరిసరాల్లో లభ్యమయ్యే వనరులకు ఇప్పుడు అంటే మనం ఏదైనా చెప్పామనుకో దాన్ని బయటకు వెళ్ళి తెచ్చుకోవాలంటే విద్యార్థి కష్టం. కాబట్టి పాఠశాలలో దొరికే వనరులకే మాత్రమే సంబంధించినంత విధంగా శీర్షికల్ని ఎంపిక చేసుకోవాలి. కాబట్టి అప్పుడు మాత్రమే ప్రతి విద్యార్థి, ప్రతి ఉపాధ్యాయుడు కూడా విద్యార్థుల పరిశోధన చైతన్యాన్ని కలిగించడానికి ప్రయత్నిస్తాడనమాట. ఓకేనా? టోటల్గా అన్వేషణ పద్ధతిలో వచ్చేసి మెయిన్ ఎవరంటే విద్యార్థి కేంద్రీకృతం అంట. అతను అన్వేషించే విధంగా ఉపాధ్యాయుడు ప్రేరేపించాలి. ఎవరు కనుక్కున్నారు? ఆర్మ్స్ట్రాంగ్ కనుగొన్నాడు. ఈయన ఏ శాస్త్రానికి సంబంధించిన వాడు? రసాయన శాస్త్రానికి సంబంధించిన వాడు. ఏ దేశం? ఇంగ్లాండ్ దేశం. హ్యూరిస్టిక్ అనే పదం ఏ భాషా పదం నుంచి వచ్చింది? గ్రీక్ భాషా పదం నుంచి వచ్చింది. ఉపాధ్యాయుడు ఇందులో సలహాలు ఎలా ఇవ్వాలి? ఎలా ఇవ్వాలి అంటే సూచనల రూపంలో మాత్రమే ఇవ్వాలి, సహాయం పొందే విధంగా ఉండకూడదు. ఓకేనా? ఇది వచ్చేసి మనకి అన్వేషణ పద్ధతి అండి. మరి ఈ అన్వేషణ పద్ధతికి సంబంధించి మనకి కొన్ని బిట్స్ చూద్దాం, ఎలా ఇస్తున్నాడు ఏంటి అనేది కొన్ని బిట్స్ చూద్దామండి. చూడండి ఇక్కడ అన్వేషణ పద్ధతిని రూపొందించిన వారు ఆర్మ్స్ట్రాంగ్. హ్యూరిస్టిక్ అనే ఆంగ్ల పదం ఏ భాష నుండి ఉద్భవమైంది? గ్రీకు పదం. హ్యూరిస్కో అనే గ్రీకు పదానికి అర్థం నేను కనుగొంటాను. ఓకే. అన్వేషణ పద్ధతిలో విద్యార్థి పాత్ర ఏంటి? ప్రతిదీ చేయటం ద్వారా నేర్చుకుంటాం, స్వతంత్రంగా ఆలోచించడం, స్వతంత్రంగా కృషి చేయటం. నెక్స్ట్ ఉపాధ్యాయుని పాత్ర స్నేహితుడిగా, మార్గదర్శకుడిగా, తత్వవేత్తగా ఉండే పద్ధతి ఏంటి? అన్వేషణ పద్ధతి. ఈ పద్ధతి వలన విద్యార్థుల పరిశోధనా చైతన్యం ఏర్పడుతుంది. అన్వేషణ పద్ధతి. విద్యార్థి స్తబ్దంగా సమాచారాన్ని వెనుక స్వయంగా ఆలోచించేది అన్వేషణ పద్ధతి.
నెక్స్ట్, అన్వేషణ పద్ధతి వలన కలిగే ప్రయోజనం ఏంటి? విద్యార్థుల అన్వేషణ వైఖరి అభివృద్ధి చెందుతుంది. సవ్యమైన అన్వేషణ విధానం కాకపోతే మేలుకు బదులు కీడు కలుగుతుంది అనే పరిమితి కలిగిన బోధా పద్ధతి ఏంటి? అన్వేషణ పద్ధతి. అన్వేషణ పద్ధతి వలన కలిగే ఒక లోపం, అన్ని శీర్షికలను కూడా ఈ పద్ధతిలో బోధించడం వీలు కాదు. ఇది వచ్చేసి అన్వేషణ పద్ధతికి సంబంధించిందండి. ఓకేనండి.